Hi friends, welcome back to Sathwik vlogs. Mummy అండి, బోనాలు వస్తున్నాయి కాబట్టి అమ్మ ఏమంటారు కదా, బయట కట్టుకోవాలి కదా, మమ్మీ బయట తెంపుతుంది చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో గోరింటాకు తెంపుతున్నా. ఏంటి అంటే ఎప్పుడు లేడీస్కి పండగ నెక్స్ట్ నెక్స్ట్ వస్తుంది. బాయ్స్కి కూడా గోరింటాకు ఎవరైనా పెట్టిరా? నేను మాత్రం పెట్టాలనుకుంటున్నా. మా ఆయన ఏమంటాడో తెలియదు మాత్రం. ఇగో గోరింటాకు పెట్టుకుంటా బుడ్డు. ఎందుకు? అరే మేమే పెట్టుకోవద్దురా, నువ్వు కూడా పెట్టుకోవాలి గోరింటాకు. ఇగో వీడు చూడు పిచ్చాకులు తెంపేసిండు. గోరింటాకు పిచ్చాకులకు తేడా తెలియని అల్లుడు అంటే వీడే. ఫస్ట్ టైం నాకు దొరకడం అల్లుడు అంటే. ఏం చేయాలి చూడు, ఏం తెంపుతుండు బిట్టు.
ఇలా చేయాలా?
నాకు ఈ బిట్టు చిక్కలా పెట్టు బిట్టు, ఇక్కడ పెట్టు బిట్టు, పెట్టు బిట్టు, మంచిగా పెట్టు. ఉందా? పెట్టినావా? సూపర్ అన్న, సూపర్ అంటే ఎట్లేదురా బాడీ సమస్య. సూపర్ అంట బిట్టు అను. పూలు కూడా గోరింటాకులు వేసి నూరుకుంటారా అన్న? నువ్వు చెవులు పెట్టా. ఇక మా చెట్టుకైతే మొత్తం కోసిరు. ఇక ఈ అసలు ఏంది ఈగలు ఉన్నాయి, ఈగలకు తెంపుతుంటే అస్సలు వస్తలేదు గోరింటాకు గింత కూడా వస్తుంది. అప్పటి నుంచి తెంపితే ఒక చెయ్యి కూడా అవుతుందో లేదు తెలియదు. ఇగో మొత్తం మొత్తం గిరికపోయారు. ఏంది ఏమంటారు చూడు, చెట్టు మానది తీసుకుపోయేది ఇంకొక. ఓ
నువ్వేం చేస్తున్నావు బిట్టు?
కాలు తీసుకొని కొడుతున్నాడు.
పట్టు ట్యూషన్ నడు, ట్యూషన్కి వెళ్ళిపో.
నేను
ట్యూషన్ కోదురా, ట్యూషన్ కోదురా, నువ్వు ఫస్ట్ పోదురా.
నేను
బిట్టు కోయి కోయి బిట్టు, కోయి కోయి బిట్టు, ఏం వస్తుంది బిట్టు?
ట్యూషన్ ఎందుకు వెళ్ళావు?
కోయి కోయి కోని కోయి పాడు. బాయ్ నచ్చి వాళ్ళకి ఏం దొరికినవరా? పాట పాడు బిట్టు, పాట పాడు, పాడవా బిట్టు?
ట్యూషన్ ఎందుకు వెళ్ళాడు? అడుగు.
ట్యూషన్కి ఎందుకు అలా? ఎందుకు?
ఊరికి వెళ్ళాను. ఊరికి వెళ్ళాను.
ఊరికి పోయి వచ్చినాగా ఇంకా ఊరికి వెళ్తావు? చెప్పు బిట్టు. ట్యూషన్ పోదురా, పోదురా.
ఏమో.
చెప్పు తమ్ముడు.
మా బర్రె మేజలో మేస్తూనే ఉన్నాడు బర్రె.
హాయ్ ఫ్రెండ్స్, ఇక చిన్నప్పుడుది ఇది ఉందిగా చెట్టు, ఏం చెట్టు ఇది? ఏం చెట్టు నాకు కూడా అంత గుర్తుకులేదు కానీ ఇక మల్లుడికి ఇస్తే ఇప్పటిదాకా నా జుట్టులో పెట్టింది ఉందో లేదో తెలియదు కానీ ఇదిగో అన్ని ఈడ పెట్టిండు
అప్పుడు లిల్లీకి పోయిన సంవత్సరం ఈ పూలది కదా జుట్టు వేసినాం Last year.
జుట్టు వేసి ఇంకో మొత్తం. Aishu జుట్టు వేసుకుంటా బిట్టు.
బాగున్నాయి కదా, రోజ్ పూలు లాగా ఉన్నాయి, రెడ్ రెడ్గా. చూడు, రెడ్ రెడ్ ఇది రోజ్ పూలు లాగా ఉన్నాయి. దీంట్లో వైట్ కలర్ పూలు పెడితే ఇంకా బాగుంది. White colour, colour colour which colour?
ఇలా మీ టీచర్ ఏం చెప్పింది బిట్టు? ఆ? ఏం చెప్పలేదా?
బిట్టు గోరింటాకు తెంపవా? అది కాదు బిట్టు, నాకు
అయితే ఈ నెల బిట్టిగానే టీచర్ ఫీజు కట్.
బిట్టు నాకు గోరింటాకు తెంపురా.
ఏమైంది బిట్టు?
తెంపు తెంపు. మా బిట్టు గోరింటాకు తెంపుతున్నాడు నాకు. చాలా తెంపింది, పారబోయకుండా ఉంటే చాలు. తెంపు నాన్న, చేతిలో పెట్టుకుంటావా? పెట్టుకో బిట్టు. కోయ్ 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 కోయ్.
నువ్వేమొద్దు, ఏమొద్దు, వెళ్ళిపోను బిట్టు, నువ్వేమొద్దు. వాతావరణం మొక్కుడు బలి వచ్చింది. కుక్కురు కుక్కు,
చెట్టుకు గోరింటాకు లేదమ్మా తల్లి, గీకి గీకి చేతులను
కుక్కురు కుక్కు. ఉన్నప్పుడు పడతాం, లేనప్పుడు దాన్ని ఆడతాం.
మొత్తం గీరకపోయేది. ఇక చెట్టే ఉంది, చెట్టు ఒకటే ఈ కలే కలుగు మొత్తం. కోయ్ కోయ్
తీయండి.
బిట్టు, కోయ్ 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 కోయ్.
గొడికాయ
ఏయ్ బిట్టు, కోయ్ కోయ్.
గొడికాయ.
బిడ్డ అది.